News. Tehalka tejpal కు ఎదురు దెబ్బ తగిలింది. సహోద్యోగిని లైంగికంగా వేధించారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న tejpal కు Bail ఇచ్చేందుకు గోవా సెషన్స్ కోర్టు నిరాకరించింది. ఆయన పెట్టుకున్న ముందస్తు Bail పిటిషన్ను కొట్టేసింది.
విచారణకు tejpal సహకరిస్తారని, ఆయన వ్యక్తిగత ఫోన్ నెంబర్ ఇస్తారని, ముంబై వెళ్లరు అంటూ tejpal తరపు న్యాయవాదుల వాదనలను కోర్టు తోసిపుచ్చింది. ఈ కేసు రాజకీయ ప్రేరేపితమన్న వాదనను ఖండించిన న్యాయమూర్తి నేరం గురించి మాత్రమే పట్టించుకుంటామని, రాజకీయాల గురించి అవసరం లేదని ఘాటుగా వ్యాఖ్యానించింది. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఇస్మాయిల్ అడిగి తెలుసుకుందాం. ఇస్మాయిల్, చెప్పండి, tejpal Bail సంబంధించి కోర్టు ఏమని వ్యాఖ్యానించింది?
ప్రధానంగా tejpal కు Bail ఇచ్చే పరిస్థితి లేదని కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఎందుకంటే కేసు అడ్మిట్ చేసినటువంటి వ్యవహారం ఇక్కడ మనం చూడొచ్చు. అంటే నేరం జరిగింది అనేటువంటి ప్రాసిక్యూషన్ తరపు వాదనను ఇక్కడ కోర్టు అంగీకరించింది. దాదాపు 2 రోజులుగా నిన్నటి నుంచి ఏదైతే పూర్తి స్థాయిలో దీనిపై కోర్టులో వాదనలు జరిగాయి. అటు ప్రాసిక్యూషన్ వాళ్ళు మొదటి నుంచి కూడా tejpal మేము ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అని సహకరించడం లేదు అని వాళ్ళ ఇంట్లో చెబుతున్నారు. బట్ నేరానికి సంబంధించి చాలా పర్టికులర్ మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. ప్రధానంగా హోటల్లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ సంబంధించినటువంటి రివ్యూను మొత్తం కోర్టు ముందు ప్రాసిక్యూషన్ ఉంచింది. దాంతో పాటు ప్రధానంగా ఏదైతే శోమా చౌదరికి సంబంధించినటువంటి స్టేట్మెంట్ కావచ్చు, బాధితురాలకి సంబంధించిన స్టేట్మెంట్ కావచ్చు, ఆ స్టేట్మెంట్స్ రెండు కూడా కోర్టుకు సమర్పించింది. సో కేసు చాలా స్ట్రాంగ్ గా ఉంది. సో డెఫినెట్ గా ఇప్పుడు విచారణ సమయంలో చాలా ఇన్ఫ్లుయెన్షియల్ గా ఉన్న వ్యక్తి కాబట్టి ఈయనకు Bail ఇస్తే మాత్రం ఆయన ఎట్టి పరిస్థితుల్లో సహకరించడం లేదన్నటువంటి ప్రాసిక్యూషన్ వాదన ఇక్కడ కోర్టు చాలా స్పష్టంగా అంగీకరించి అందుకోసం ఈ రోజు Bail ను నిరాకరించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఒక tejpal కు ఇంటి నుంచి భోజనము మరియు బట్టలు తీసుకువెళ్లే విధంగా ఒక వెసులుబాటు మాత్రం కల్పించింది. పూర్తి స్థాయిలో ఈ రోజు Bail పిటిషన్ 4:30 గంటల సమయంలో చివరిగా వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు మాత్రం అప్పుడు tejpal సంబంధించిన కుటుంబ సభ్యులు, ఆయన సతీమణి, సోదరి, అదేవిధంగా ఆయన కూతురు కూడా కోర్టులో ఉన్నటువంటి పరిస్థితి, కొంత భావోద్వేగంతో వాళ్ళు ఉన్నారు. బట్ ఇప్పుడు ఒక్కసారిగా Bail పిటిషన్ రాలేదు అనగానే వారు ఎవరితో కూడా మాట్లాడకుండా వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. tejpal న్యాయవాదులు మేము డెఫినెట్ గా న్యాయ పోరాటం చేస్తామని చెప్తున్నారు. బట్ ఓవరాల్ గా గత కొన్ని రోజులుగా జరుగుతున్నట్టు ఈ మొత్తం పీరియడ్ లో చూసుకుంటే డెఫినెట్ గా tejpal నేరం చేశారు అనేది గోవా పోలీసులు ఈ Bail పిటిషన్ కొట్టివేయడం ద్వారా నిరూపించినట్లయితే ఇక్కడ అనిపించింది. బట్ డెఫినెట్ గా ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ గా జరగబోతుంది. అరెస్టు అయిన తర్వాత ఏ విధంగా విచారణ కొనసాగుతుందని కూడా ఇక్కడ ప్రధానంగా చూడాల్సింది.
రైట్, thank you Ismail వివరాలు అందించినందుకు.